హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. Today వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఊరికి వచ్చిన్నామని చెప్పాను కదండి. సో హౌస్ వీడియో అనేది చేస్తున్నాను. యాక్చువల్లీ ఇల్లు అనేది 25 ఇయర్స్ బ్యాక్ కట్టించిన ఇల్లు అండి. సో ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్గా మాదేను. సో ఆ సైడ్ మీకు చూపించిన రేకుల ఇల్లు కూడా మాదేనండి. యాక్చువల్లీ ఈ బిల్డింగ్ 2 పార్టీషన్ చేశారు. ఈ మొత్తము 4.5 సెంట్స్ అయితే 2 పార్టీషన్ చేశారు. సో మాకు వచ్చిన పార్టీషన్ వచ్చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సైడ్ అయితే వాళ్ళే తీసుకున్నారు. సో ఇవ్వలేదు, తీసుకున్నారు. సో దాని గురించి తర్వాత అయితే మీకు ఫ్యూచర్లో కంపల్సరీ చెప్తాను. ఇదిగోండి, ఇది మెయిన్ గేట్ అనమాట, బయట సైడ్ అది. ఇది చిన్న గార్డెనింగ్ కానీ కొద్దిగా వదులుకున్నాము మేము ప్లేస్, మొత్తం బండలు వేసేసి ప్లేస్ వదులుకున్నాము. ఈ చెట్టు విరజాజి చెట్టు అండి, సన్నజాజి అంటాం కదా, మంచి స్మెల్ వస్తాయి జాజులు. 1 ఇయర్ అయిందండి మొక్క వేసి, కానీ ఎంత బాగా పెరిగిందంటే చాలా బాగా పెరిగింది. తులసి చెట్లు అయితే చాలా ఉన్నాయి, మిగతావి ఎండాకాలం చచ్చిపోయాయండి చెట్లు. ఈ చిన్న చిన్న చెట్లు వచ్చేసి బంతి చెట్లు, బంతి పూల మొక్కలు, అలాగే చుక్కమల్లి మొక్కలు నాటాను మొన్న ఈ మధ్యనే. అవి బాగానే నిలబడ్డాయండి. ఇదిగోండి తులసి మొక్కలు అయితే చాలా ఉన్నాయి. సో మా లూసీ ఇదండి. బయట 2 బాత్రూమ్లు ఉన్నాయి, కానీ మేము వాడమండి బయట బాత్రూమ్లు. సో ఇది వాష్ ఏరియా. ఒక బాత్రూంలో వచ్చేసి మా లూసీని కట్టేస్తాము, ఇంకొక దాంట్లో వచ్చేసి మేము వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి ఇలా బయట ఉన్నాయి. ఇది మోటార్ కనెక్షన్ బయట పెట్టేసుకున్నాము. ఒక ఇల్లు రెంట్కి ఇచ్చాము కదండి, మోటార్ కనెక్షన్ బయట ఉంటేనే బాగుంటుంది అనేసి బయట పెట్టుకున్నాము. ఇందులో వచ్చేసి మా లూసీని కట్టేస్తాము, ఇందులో వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకున్నాము. మాకు వచ్చింది ఇది మొత్తము 1 సెంట్ 90, 1.90లో ఉందండి మాది. 2 సెంట్లు కూడా మాకు ఎక్కువ రాలేదు. ఇది బయట సైడ్ అండి, గుమ్మం బయట ఇదైతే కానీ చూడండి. ఈ డోర్ అయితే వేప డోర్ పెట్టించుకున్నాము. పార్టీషన్ అయినాక 5 ఇయర్స్ అయిందండి పార్టీషన్ అయ్యేసి, మళ్ళీ రీమోడల్ చేయించుకున్నాము మేము ఇల్లంతా. సో అందుకని అప్పుడు ఈ డోర్లు అవి సపరేట్ మేము పెట్టించుకున్నాము ఇవన్నీ. కాకపోతే ఇల్లు కట్టించేసి దీని లైఫ్ వచ్చేసి 25 ఇయర్స్ అండి. వాల్స్ కూడా చూడండి, కొద్దిగా నెమ్ము చేరత ఎంత పెయింట్ వేసినా ఉండట్లేదు. మనం ఇలా ఎంటర్ అయితానే ఇదిగోండి, ఇది అనేది సోఫా అండి. ఈ డోరు బయట ఎంట్రన్స్ డోరు, ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ డోర్ అయితే 5 ఇయర్స్ అయిపోయిందండి, కానీ ఏం చెక్కు పట్టడం కానీ ఏం చెదులు పెట్టడం కానీ ఏం జరగలేదు. అప్పుడు మేము తీసుకునేటప్పుడు 2500 పడిందండి ఈ డోరు కూడా, ఎక్కువ ఏం పడలేదు. బట్ ఇప్పుడైతే డోర్స్ అన్నీ కూడా సామాను బాగానే పెరిగిపోయాయండి. ఇక్కడ ఓపెన్ చేస్తానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి దివాన్ వేసి ఉంటాము.
ఇదిగోండి, రైట్ సైడ్ వచ్చేసి సోఫా వేసుంటాము. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ వాల్ మొత్తము ఇలా ఉంది. ఇదనేది మేము పెయింట్ చేపించేటప్పుడు ఒక ప్రింటెడ్ పేపర్స్ తెచ్చి ఇలా మేము వాల్కి డిజైన్ వేయించుకున్నామండి. వినుకొండలో వచ్చేసి ఇటు చాలా ఎక్కువ ఏం దొరకవు మనకు. వాల్ పెయింట్స్ కావాలన్నా కానీ మనము సిటీకి వెళ్ళాల్సిందే. సో అప్పుడు మేము చిన్నవే వాల్ పేపర్స్ తెప్పించేసుకొని ఇలా పెయింట్ వేయించేసుకున్నాము డిజైన్గా. కొంచెం ప్లెయిన్ వాల్ లేకుండా ఇలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో యాక్చువల్లీ ఇల్లంతా రీమోడల్ చేయించేటప్పుడు మేము దగ్గరుండి చేపించుకున్నామండి. మాకు ఎలా కావాలో అలా చేపించుకున్నాము. సో మాకు ఉన్నంతలో తక్కువ బడ్జెట్లోనే అయిపోయిందండి. యాక్చువల్లీ పెయింట్ కానీ మొత్తం కిచెను అంతా మేము రీమోడల్ చేయించుకున్నాము. మాకు వచ్చిన పార్టీషన్లో కిచెన్ లేదు, మేము మళ్ళీ కట్టించుకున్నామండి కిచెన్ మొత్తము. సో చిన్న ప్లేస్ వచ్చింది. హాల్ కూడా చాలా మాకు రావాల్సింది, వాళ్ళు తీసేసుకున్నారు. సో అవన్నీ ఫ్యూచర్లో వీడియోలు అయితే నేను కంపల్సరీ చేస్తాను, ఎందుకు వెళ్ళింది ఏంటి అనేది. ఇదిగోండి, సీలింగ్ చేయించుకున్నాము. ఇలా సింపుల్గా పెట్టించుకున్నామండి, ఎక్కువ ఏం హంగామా లేకుండా సింపుల్గా. ఇది మొత్తము ఇవాళ అయితే కానీ బయట నుంచి హాల్ అయితే ఇట్లా వచ్చిందండి. హాల్లోనే మాకు కిచెన్లో ఫ్రిడ్జ్ రాలేదు, హాల్లోనే పెట్టుకున్నాము. ఫ్రిడ్జ్, దివాను, సోఫా అనేది హాల్లోనే ఉంటుంది. ఇక్కడ ఒక టబ్ కుర్చీ, డ్రెస్సింగ్ టేబుల్ చైర్ వచ్చేసి ఇడిగిది లాక్కొచ్చింది మా పాప. మా పాప టీవీ చూస్తూ ఉందండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి టీవీ దగ్గర టేబుల్ కూడా 40 ఇయర్స్ అయిపోయిందండి. మా అత్తయ్య వాళ్ళ అక్క ఇచ్చింది. యాక్చువల్లీ 40 ఇయర్స్ అయిపోయింది, కానీ ఇంత కూడా చేతులు పట్టలేదు. యాక్చువల్లీ టేకుతో చేపించుకుంది అది. ఇది కూడా అండి టేకుది అనమాట. టేక్ వుడ్ కాబట్టి ఇంతవరకు అస్సలు ఇంత కూడా కాకుండా సోఫా చాలా నీట్గా ఉంది. యాక్చువల్లీ సోఫా గురించి అయితే 45 ఇయర్స్ 50 ఇయర్స్ అయిందండి యాక్చువల్లీ. అండి బెడ్రూమ్లోంచి బయట వ్యూ ఇలా ఉంటుంది. మళ్ళీ మేము పెంచుకుందాము, ఎక్కువ రూములు చేసుకుందాం అనుకున్నాం, కానీ కాకపోతే మేము 4 మెంబర్సే సరిపోతుంది అనే ఉద్దేశంలో చేయలేదు. ఇదిగోండి సోఫా గురించి అయితే అసలు చాలా బాగుందండి సోఫా. ఇంకా కుషన్స్ మనం బ్యాక్ సైడ్ ఉండే కుషన్స్ మేము తీసుకెళ్ళాము యాక్చువల్లీ హైదరాబాద్కి. ఇక్కడైతే కింద కుషన్స్ మాత్రం కూర్చుండేటివే ఉన్నాయి. అండి సోఫా అయితే చాలా బాగుంటుంది, ఇరిగిపోలేదు, ఏమీ లేదు. మేమైతే యూజ్ చేసుకుంటున్నాము ఈ సోఫాను. ఇదండి మాకున్న దాంట్లో మేమే రీమోడల్ చేయించుకున్నాము ఇల్లు అయితే సింపుల్గా. హాల్లో కృష్ణుని బొమ్మ వచ్చేసి మెయిన్ మాకు అట్రాక్షన్ అండి. ఇంట్లోకి వస్తూనే కృష్ణుని బొమ్మ కనిపిస్తుంది, అదే మెయిన్ అట్రాక్షన్. ఇదిగోండి ఎదురుగా ఇవి అన్నమాట అన్నీ కొన్ని గాజు ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి ఫ్లాస్కులు కానీ అవన్నీ వాటర్వి టీపాయిలు మొత్తం పెట్టుకేసుకున్నాము కింద డోర్లో. పైన వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాము హాల్లోనండి. ఈ సెల్ఫ్లో కొంచెం పైన గ్లాసు కింద వుడ్ వచ్చేలాగా అలా చేపించేసుకున్నాము.
అండి టీవీ ఏరియా. ఈ టీవీకి అటు ఇటు కూడా పెయింట్స్ అలానే వేపించామండి. దాని ఆపోజిట్ వాళ్ళకి ఎలా వేయించాము, ఇది వేయించాము. ఇది అనేది ఈ పైప్ అనేది ఎందుకు పెట్టించామంటే దీన్ని పిప్పర్ ఏదో అంటారంటండి, నాకు తెలియదు యాక్చువల్లీ. ఇవి స్పీకర్ వైర్లు పెట్టున్నాము దాంట్లోకి. మేము ఆ ఇంట్లోకి వెళ్తున్నప్పుడు మేము ఇలా తీసాము, మళ్ళీ సెట్ చేసేసరికి ఇలా పడ్డది. ఇంకా ఆ వైర్లు అనేది పెట్టలేదు. ఈ కృష్ణుని బొమ్మ 5 ఇయర్స్ బ్యాక్ మేమైతే చేపించాము. మాకు ఇంట్లో అట్రాక్షన్ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఇష్టంగా చేపించాము. 900 పడ్డది. ఈ కృష్ణుని బొమ్మ వచ్చేసి 900 పడ్డది. కృష్ణుని బొమ్మ రాజస్థాన్ వాళ్ళు చేశారండి. మంచి అట్రాక్షన్గా చేశారు. మొత్తం మంచి మంచి కలర్స్, పెయింటింగ్ చాలా బాగా చేశారు. ఈ బుద్ధుని బొమ్మ, కృష్ణుని బొమ్మ ఒకేసారి ఇంట్లో తెచ్చుకున్నామండి. అండి మా అత్తయ్య రూమ్ అయితే చూపిస్తున్నాను. ఇవి సోఫా టీ 2 చైర్స్ అండి. కాకపోతే ఇక్కడ హాల్లో లేక అక్కడ బెడ్రూమ్లో వేసేసాం. ఇది కూలరు, సమ్మర్ వస్తుంది కదా, కూలర్ వాడాల్సి వస్తుంది. ఇది సింగిల్ బెడ్ అనమాట. మా అత్తయ్య రూమ్లో వేసుకున్నాము అండి. ఇలా సింపుల్గానే ఉంది.
మమ్మీ
వార్డ్రోబ్ అండి. ఇదిగోండి, ఇలా వాల్స్ అనేటివి ప్లెయిన్ లేకుండా అక్కడక్కడ పెయింట్లు అనేటివి సేమ్ పెయింట్లు వేపించాము. ఇదిగోండి ఇలా చేస్తున్నాయి. అక్కడ మా లూసీ మేము ఎక్కడికి వస్తే అక్కడ మా వెనక మాకంటే ముందే వచ్చి తిరుగుతుంటుంది ఇంట్లో. ఇదిగోండి ఇది ఈ సెల్ఫ్లో వచ్చేసి మేము మొత్తము కర్టన్స్ కానీ, అలాగే దివాన్ కవర్సు, పిల్లో కవర్సు, టవల్సు, ఇవన్నీ బెడ్షీట్లు అన్నీ పెట్టేసుకుంటుంటామండి ఇందులో వచ్చేసి. ఆ పైన వచ్చేసి మా అత్తయ్య జ్యువెలరీ పెట్టుకుంటుంది తను. ఇక్కడ మెడిసిన్స్ పెట్టుకుంటుంది. ఆ సెల్ఫ్ మొత్తము, ఆ రూమ్ మొత్తం ఆమెకే అండి, ఆమె తీసేసుకుంది. ఆమె ఉంటుంది ఆ రూమ్లో మా అత్తయ్య గారు. ఇదిగోండి ఇక్కడ ఒక విండో వచ్చింది, బెడ్కి ఆపోజిట్ ఒక విండో వచ్చింది మొత్తము. ఇది డ్రామా శారీస్ పెట్టుకుంటే వార్డ్రోబ్ అనమాట. చూడండి ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుందంటే ఆమె చీరలు, కాటన్ చీరలు, డైలీ వేర్ చీరలు, సిల్క్ శారీస్, అలాగే పార్టీ వేర్ శారీస్, పట్టు శారీస్ అన్నీ డిఫరెంట్గా చేసుకుంటుంది. పెట్టికోట్స్ కానీ బ్లౌజెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటుంది, సపరేట్ సపరేట్ పెట్టుకుంటుంది. డైలీ వాడే చీరలు కానీ కొంచెం పాతవైన చీరలు అన్నీ పక్కన పెట్టేసుకుంటుంది. నీట్గా అలా ఆర్గన్ అనేది తనే ఆర్గనైజ్ చేసేసుకుంటుందండి. సో యాక్చువల్లీ నాకైతే అంత ఓపిక ఉండదు, కానీ ఏమైతే శారీస్ అనేది నీట్గా ఆర్గనైజ్ చేసుకొని అలా పెట్టేసుకుంటుంది. ఎప్పుడు హాలిడే వచ్చిందంటే అమ్మ స్కూల్కి వెళ్తుందండి. హాలిడే వచ్చిందంటే వచ్చినప్పుడల్లా నీట్గా సర్దేసుకుంటుంది. అండి అత్తయ్య రూమ్లోంచి వెళ్తున్నా.
ఇది హాల్ వస్తుంది అనమాట, అత్తయ్య రూము హాల్ ఎదురుగానమాట. ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ ఒక కర్టన్ వేసానండి, తీసేసాను కర్టన్. ఇప్పుడు మళ్ళీ వాష్ చేసేద్దామనేసి. ఇదిగోండి, ఈ కృష్ణుని బొమ్మ అమ్మవారి బొమ్మ ఒకేసారి చేయించుకున్నాను. 1500 పడింది అనమాట నాకు. అంటే కిచెన్ అనమాట, హాల్లోంచి కిచెన్ వస్తుంది. ఓపెన్ కిచెన్ టైప్ పెట్టించుకున్నాము, సింపుల్గా పెట్టించుకున్నామండి. చాలా ఇరుకుగా ఉంటుంది, కాకపోతే మాకు సరిపోతుందండి. బయట కట్టిద్దామన్నారు కానీ బట్ కానీ ఎందుకు చిన్న కిచెన్ అయినా ఇంట్లోనే ఉంటే బాగుంటుందన్న విధంతో నేను కట్టించుకున్నాను ఆలోచనలతో. దాదాపు 5 ఇయర్స్ కంప్లీట్ అయిందండి మేము మొత్తము ఇల్లు రీమోడల్ చేపించేసుకొని. అంటే దేవుని పూజా గది, ఇందులోనే కిచెన్లోనే పూజా గది పెట్టించుకున్నాము. ఇది దుర్గమ్మదండి,
ఇది ఎస్ఎస్ ఎందుకు ఈడు పెట్టిండు?
ఇది పూజా గది అండి. ఇలా వస్తుంది, హాల్లోంచి ఓపెన్ కిచెన్ టైప్ వస్తుంది.
నా టెడ్డి తీసుకుందామమ్మా.
ఇదిగోండి, కిచెన్లోంచి బెడ్రూమ్కి కిచెన్కి మధ్య చిన్న స్పేస్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇలా కిచెన్లోంచి ఇలా వెళ్తే ఇది బాత్రూమ్ అండి. కిచెన్లోంచి బెడ్రూమ్లోకి వెళ్ళే లెఫ్ట్ సైడ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం స్పేస్ ఉంది. ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకుంటున్నాము మేము. వాటర్ బాటిల్, ఆనియన్స్ బుట్ట, ఆనియన్స్, వెల్లుల్లి, ఇవి గార్లిక్ అవి పెట్టుకుంటాము. కానీ ఇక్కడ అంట్లుది కొట్టేసుకున్నాము. మా అత్తయ్య ఒక్కరే ఉంటారు, కొన్ని సామాన్య వాడతారు, మొత్తం లోపల పెట్టేశారు అండి. ఇలా ఇది మా బెడ్రూమ్ అండి. ఇలా సింపుల్గా వాల్స్ అనేటివి ప్లెయిన్గా రాకుండా కొంచెం డిజైన్ రావాలనే ఉద్దేశంతో మాకు అప్పటికప్పుడు దొరికిన ఏదో పెయింట్ పేపర్స్ తీసుకొచ్చేసి ఆ స్టిక్కర్స్ అలా అయితే వేపించేసుకున్నాం మేమైతే. కానీ మాకున్నంతలో తక్కువ బడ్జెట్లోనే అయిపోయిందండి. ఏసీ వాటర్ వచ్చేసి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాయి మాకు. బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ ఉంది. ఇది వార్డ్రోబ్ అండి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఇది కూడా తెచ్చి 5 ఇయర్స్ అయిపోయింది. హౌస్ కట్టించినప్పుడు ఈ ఇంట్లో ప్రతి ఒక్కటి మేము కొన్నామండి. మాది అప్పుడు బెంగళూరులో ఉంటున్నాము రెంటింట్లో, అవేం తీసుకురాలేదు మేము. ఇవి మొత్తం ఇక్కడ కొన్నటివేనండి. ఈ ఉయ్యాలు వచ్చేసి మా పాప కోసం కట్టున్నాము. ఇదిగోండి, అంతా కొన్ని ఫొటోస్ పెట్టుకున్నాం. ఆ సెల్ఫ్ అనేది మేమనేది వార్డ్రోబ్స్ ఏం చేయించలేదు, కబోర్డ్ వర్క్ అయితే చేపించలేదు. కొంచెం వరకు కిచెన్లో వరకే మేము కబోర్డ్ వర్క్ బాగా చేయించుకున్నాము. బట్టల సెల్ఫ్ల వరకు కబోర్డ్ చేయించుకున్నాము. మిగతావి ఎంత అనిపించలేదండి, అంత ఇంపార్టెంట్ అనిపించలేదు. సో అందుకే ఉన్న బడ్జెట్లో మేమైతే ఇలా చేసేసుకున్నాము. బెడ్రూమ్లో నుంచి కిచెన్ ఇలా వస్తుంది, దేవుడు రూమ్ వస్తుంది మాకు ఆపోజిట్లో ఇలా వస్తుందండి. బెడ్రూమ్కి కిచెన్కి మధ్యలో కొంచెం స్పేస్ ఉంటే దాన్ని కూడా యూటిలైజ్ చేసుకున్నాం మేమైతే. కానీ అలా
డాడీ అనుకుందామా మమ్మీ?
ఇవన్నీ ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.